నెల్లూరు బారాషహీద్ దర్గా వద్ద రెండో రోజు రొట్టెల పండుగ సందడిగా జరుగుతోంది. గంధ మహోత్సవానికి నిర్వాహకులు ఏర్పాట్లు చేయగా వివిధ ప్రాంతాల నుంచి వేలాదిగా భక్తులు తరలివస్తున్నారు. స్వర్ణాల చెరువులో పుణ్యస్నానాలు ఆచరించి అనంతరం భక్తులు రొట్టెలు మార్చుకుంటున్నారు. బారాషహీద్ దర్గాలో మొక్కులు చెల్లించుకుంటున్నారు. మతాలకు అతీతంగా జరుపుకునే పండుగకు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలివస్తున్నారు. కోరిన కోరికలు తీరుతున్నాయని, అందుకే మళ్లీ వచ్చామంటూ భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ ఏర్పాట్లపైన సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
మాది ఖమ్మం జిల్లా వేంసూరు మండలం అడిరానుపొలం గ్రామం అండి. ఇక్కడ మన నెల్లూరు గ్రామంలో ఇక్కడ గంధోత్సవం జరుగుతుందని తెలుసుకుని ఇక్కడికి వచ్చాము. మేము పోయిన సంవత్సరం వచ్చామండి. నేను ఉద్యోగం రొట్టె కోసం వచ్చాను. నేను లాస్ట్ ఇయర్ త్రుటిలో తప్పింది నాకు ఉద్యోగము. మళ్ళీ ఇప్పుడు డిఎస్సి ఎగ్జామ్ ఉంది కాబట్టి నేను ఉద్యోగం రొట్టె కోసం వచ్చాను. సారి ఆ భగవంతుడు నాకు ఉద్యోగం ఇప్పిస్తాడని కోరుకుంటున్నాను. మంచిగా ఉందండి. ఇక్కడ ఏర్పాట్లు అంతా బాగానే చేశారు. పోలీసు వారు కూడా బాగానే చేశారండి ఇక్కడ అందరూ కూడా.
ఫెస్టివల్కి ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటాం మేము. మాకు బాగా కలిసి వస్తుంది. మా హస్బెండ్ జాబ్ పర్పస్ కోసం మేము వచ్చాము. ఇక్కడ ఫెసిలిటీస్ బాగున్నాయి, అన్ని రిసీవ్ బాగా చేసుకుంటున్నారు.
మేము పోయిన సంవత్సరం కూడా వచ్చాము, చాలా బాగా అనిపించింది. ఇది రెండవ సంవత్సరం మేము రావడం. ఆల్రెడీ వ్యాపార రొట్టెలు తీసుకున్నాం, ఆరోగ్య రొట్టెలు తీసుకున్నాం, మార్పిడి కూడా మంచిగా చేసాం. చాలా సంతోషం అనిపించింది. అందరూ ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ ఏ ఇబ్బంది లేదు. చాలా హ్యాపీ, సంతోషం అండి.
మేము తెనాలి నుంచి వచ్చామండి. పోయిన సంవత్సరం వచ్చి తీసుకున్నాము రొట్టెలు. బాగానే మేము అనుకున్న పనులు అయినాయి. మళ్ళీ ఈ సంవత్సరం వచ్చాము.
కోరిన కోరికలు తీరుతున్నాయని మేము కొత్తగా ఇప్పుడే వచ్చాం.
మాకు బాగుంది. 15 ఏళ్ళు నుంచి వస్తాండం మేము. బాగా జరిగింది మాకు కోరిక. కానీ ఇప్పుడు కానీ పెండ్లి రొట్టి తీసుకొని పోతాండాము. నేను లక్ష్మీ రొట్టి దుడ్లు పంచిపోతాండాను. బాగుంది మాకు.
మేము 10 ఏళ్ళు బట్టి వస్తున్నామండి. బాగా నమ్మకం. మేము చదువు రొట్టి మా బాబుకి.